నడత కనిపెట్టేటువంటి బాధ్యత ఎవరికి ఇచ్చాడంటే తల్లికి ఇచ్చాడు, భార్యకి ఇచ్చాడు. ప్రతి నడత కనిపెట్టాలి, ప్రతిదీ చూడాలి, లోపాలన్నింటినీ చూడాలి, లోపాలని వెంటనే సరిచేసేటువంటి వెంటనే సరిచేయాలి. మొక్క వంగనది మోనై వంగదు అంటే ప్రారంభంలోనే దాన్ని తుంచేయాలి. కనుక ఏదైతే కలుపు ఉందో, ఏదైతే ప్రాబ్లం ఉందో దాన్ని వెంటనే సరిచేయవలసినటువంటి బాధ్యత. అందుగురించి తన నడతలను కనిపెడతాను, బాగుగా కనిపెట్టును. పని చేయకుండా ఆమె భోజనం చేయదట. చూడండి, పని చేయకుండా భోజనము చెయ్యదు. ఎవరు? ఒక మంచి భార్య, మంచి స్త్రీ. కనుక ఈరోజు సమాజంలో ఉన్నటువంటి స్త్రీలు అందరూ ఇలానే ఉండాలి. ఇలా ఉంటే మంచి సమాజం ఉంటుందా?